హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వాలనేసి అంజిరెడ్డి గారు ఈరోజు అసెంబ్లీ సమావేశంలో ఈ ప్రతిపాదనలు అయితే చెప్పడం జరిగింది. సో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో చెప్పినట్టుగా రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేయాలి. అదేవిధంగా ఏదైతే వన్ ఇయర్లో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామనేసి వాగ్దానం చేశారో సో ఆ మేరకు ఉద్యోగాలు భర్తీ చేయాలి అనేసి కూడా చెప్పడం జరిగింది. అయితే విషయానికి సంబంధించినటువంటి కనుక చూసుకున్నట్లయితే మరి కాంగ్రెస్ ప్రభుత్వము అధికారం రాకముందు మేము వచ్చిన ఏడాదిలోనే దాదాపుగా ప్రతి ఇయర్ జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ ఉంటాయి అనేసి కూడా చెప్పడం జరిగింది. సో కానీ ఇప్పటి వరకు ఒకగాను ఒక నోటిఫికేషన్ అయితే ఇవ్వలేదు. సో ఈ తరుణంలో మరి అసెంబ్లీలో మాటలు తూటలుగా అయిపోయినాయి అన్నమాట. ఇప్పుడు నిరుద్యోగుల గురించి ప్రశ్నించడం జరిగింది అంజిరెడ్డి గారు. ఎందుకంటే మేము ఆల్రెడీ సార్తో కలిసి వినతి పత్రాలు ఇచ్చి సార్ మా గురించి మాట్లాడాలి, నిరుద్యోగులకు సంబంధించినటువంటి ఇష్యూ దాదాపుగా కాంగ్రెస్ ప్రభుత్వం రెండున్నర సంవత్సరాలు అయినా కూడా దీని గురించి పట్టించుకోవట్లేదు, ఒకసారి మీరు మాట్లాడండి అనేసి మేము చెప్పు చెప్తేనే చెప్పాము. సో సార్ కూడా దానికి అనుగుణంగానే కూడా ఇక్కడ నిరుద్యోగుల పక్షాన కూడా మాట్లాడడం జరిగింది. సో ఏది ఏదైనా సరే ప్రభుత్వము దీనిపైన స్పందించి మరి వెంటనే నోటిఫికేషన్స్ భర్తీ చేయాలన్న అనేసి మా యొక్క నిరుద్యోగుల సంఘం నుంచి ఈ యొక్క వాదనలు. అయితే వాస్తవానికి మరి దాదాపు కూడా మరి వన్ ఇయర్ ఏదాటి ఏది వన్ ఇయర్ కిందటే మరి యొక్క జాబ్ క్యాలెండర్ను అమలు చేయాలి దిశగా వెళ్ళినప్పటికీ మరి కొన్ని అనివార్య కారణాల వలన ఇక్కడ మనకు ఎస్సీ వర్గీకరణ సంబంధించినటువంటి ప్రాసెస్ కానీ మిగతా సంబంధించినటువంటి ఇప్పుడు ఎలక్షన్స్ కానీ ఇవన్నీ కూడా కొన్ని డిలే అవుతూ అవుతూ వచ్చ రావడం జరిగింది. సో ఇప్పుడు ఈ నేపథ్యంలో మరి ప్రభుత్వము ఈ యొక్క జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి అప్డేటును ఇవ్వాలనేసి కూడా నిరుద్యోగులు ఇక్కడ అందరూ అందరి యొక్క డిమాండ్ అండి. సో రీసెంట్గా మనం చూస్తూనే ఉన్నాము, ఓయూ వేదికగా మరి జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తారనేసి అనుకున్నాం. కానీ ఇక్కడ చూసుకున్నట్లయితే మరి ప్రకటించలేకపోయారు. మరి ఈ నేపథ్యంలో ప్రభుత్వము మరి ఎటువంటి డిసిషన్ తీసుకోబోతుంది, మరి నలభై సంబంధించినటువంటి ఉద్యోగాలు ఉండబోతున్నాయా లేదా అనేసి ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారిపోయింది. సో రీసెంట్గానే డీజీపీ గారు కూడా మరి పద్నాలుగు వేలకు సంబంధించినటువంటి పోస్టులతో ఈ యొక్క పోలీస్ నోటిఫికేషన్స్ ఉండబోతుంది అనేసి కూడా చెప్పడం జరిగింది. సో మరి దీనికి సంబంధించినటువంటి అప్డేటు, అదేవిధంగా మొన్న రెండు వేల ఇరవై నాలుగు సంబంధించినటువంటి మార్చ్ వరకు కూడా సంబంధించినటువంటి ఏదైతే ఖాళీల వివరాలు ఏదైతే ఉన్నాయో ఆ ఖాళీల వివరాలతో సంబంధించినటువంటి కూడిన సంబంధించినటువంటి రిటైర్మెంట్ సంబంధించినటువంటి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. దాదాపుగా ఇరవై వేల వరకు ఖాళీలు అయితే ఏర్పడడం జరిగింది కదా. సో ఇరవై వేలలో దాదాపుగా ఏడు వేలకు పైగే మనకు టీచర్ పోస్ట్ సంబంధించినటువంటి ఉండడం జరిగింది. సో ఈ నేపథ్యంలో మరి ప్రభుత్వం ఎటువంటి డెసిషన్ తీసుకోబోతుంది అన్న దానిపైన చూడాల్సినటువంటి పరిస్థితి అయితే ఇప్పుడు ఏర్పడింది అనమాట. అయితే తెలంగాణలో మరొక మైన అంశం ఏంటిదంటే మరి నోటిఫికేషన్స్ ఇస్తారా మరి లేకపోతే మరి జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తారన్న దానిపైన ఇప్పుడు సందిగ్ధలో ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే కనబడుతుంది. మరి రీసెంట్గా విడుదల చేసేటటువంటి ఆర్టీసీలో సంబంధించినటువంటి ఉద్యోగాలైనా సరే, మొన్న రోడ్డు రవాణాకు సంబంధించినటువంటి దాంట్లో అయినా సరే, మిగతా సంబంధించినటువంటి మన పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి జాబ్స్ అయినా సరే, సో ఈ నేపథ్యంలో కనుక చూసుకున్నట్లయితే ప్రభుత్వం మరి జాబ్ క్యాలెండర్ ఇస్తుందా లేకపోతే నోటిఫికేషన్ ఇస్తుందా అన్న దానిపైన ఒక సందిగ్ధలో ఉన్నారు. సో దీనికి సంబంధించినటువంటి నెక్స్ట్ వీడియో చేసి చెప్పే క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తానండి. సో ఏది ఏదైనా సరే ప్రభుత్వం ఖచ్చితంగా నోటిఫికేషన్స్ అయితే ఇవ్వనున్నది. మనకు ఈ అప్డేట్స్ ఎప్పటి వరకు రావచ్చు అంటే దా ఇంకా ఒక టూ త్రీ మంత్స్ వరకు పట్టే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఇప్పుడు వరకు అయితే మనకు ఏదైతే ఎలక్షన్స్ సంబంధించినటువంటి జిహెచ్ఎంసీ అయినా సరే, తర్వాత మనకు ఎంపీటీసీ జెడ్పీటీసీ సంబంధించినటువంటి ఆ ఎన్నికలు అయినా సరే, సో ఈ ఎన్నికలు మొత్తం క్లియర్ కూడా క్లియర్ అయిన తర్వాత మనకు నోటిఫికేషన్లు వచ్చే అవకాశం కూడా దాదాపుగా ఎక్కువ కనబడుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉన్నది. సో ఏది ఏదైనా సరే ప్రభుత్వం తీసుకునేటటువంటి నోటిఫికేషన్స్ బట్టి ఈ యొక్క డిసిషన్ బట్టి ఉండబోతుంది. సో ఇది మనకు ఓవరాల్గా ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్ అండి. సో వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సార్.